ఇక వీడు చూడు, గివిని చెప్పనుకొని చంపుర్రి వీని. మళ్ళీ అవిని చూపాక చూపాక వద్దులే. మళ్ళీ ఆ వీడు తొలివేరు రగ్గాడు కాబోయే ఎమ్మెల్సీ సార్ తీన్మారే. నీకు నీకు గుచ్చాలరా అసలు, నీకు నీకు గుచ్చాలు రగ్గా. ఆగురా నీ భాగోతం అంతా. అరే నీ భాగోతం అంతా నా నా చేతులు ఉన్నది, కానీ ఒక నలుగురి కోసం ఆగుతున్నా. వాళ్ళ జీవితాలతో ముడిపడి ఉన్నది వాళ్ళు. అరే నువ్వు చూడరా, నాకు తెలిసి నాకున్న అవగాహన ప్రకారం నీ లైవ్లోకి వచ్చి చెప్తాడు కొడతారా వాళ్ళు. నువ్వు చూడు, నీ లైవ్లోకి వచ్చి ఆడోళ్ళ మగోళ్ళ అని చెప్పా, కానీ నీ లైవ్లోకి వచ్చి చెప్తాడు కొడతారా రగ్గా నిన్ను. ఒక్క స్క్రీన్ షాట్ కనుక తీసి ఇక్కడ ఎత్తారా నీ భాగవతం అంతా బయటపడతారు. ఆగురా, నీ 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 కథ ఏందో. నువ్వు ఇంత మోసగాని అని తెలియదు కదా ఈ ప్రజలకు. నీ కథ చూపెట్టాలరా. ఏంటిది, కనెక్ట్ అవుతావా, కలుస్తావా, ఏడికి తీసుకుపోతావు? నువ్వు జర్నలిస్ట్వా? నువ్వు జర్నలిస్ట్ వారా? ఇలా ఫోటో నీ కథ తెలుస్తా ఆగు బిడ్డ. నేను నిన్ను ఉపేక్షించే ఉపేక్షించేదే లేదు నిన్ను, నిన్ను ఉపేక్షించే కథే లేదు నిన్ను. నిన్ను వదిలిపెట్టరు ఎక్కడరా, నువ్వు ఎంత పెద్ద ద్రోహివి. లేవనుకుంటాను అద్దా, ఇక నెంబర్ చూపెడితే వారికి ఫోన్ చేస్తా. ఇక హాయ్ అని పెట్టిండు, హాయ్ అని పెట్టి కనెక్ట్ అవుతావా ఒక అమ్మాయితోటి, కనెక్ట్ అవుతావా అని పెట్టిండు. కనెక్ట్ అయితే ఏం చేస్తావు, సంకనాకుతావు పోయి. ఒక లేడీ యాంకర్ తోటి వీడు చేసేదంతా అట్లా ఎన్నున్నాయి తెలుసారా నీ గురించి చెప్తా. ఇక ఇప్పుడు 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 కాదు నీ కథ, కానీ చెప్తా, ఇంకా చెప్తా. ఇవన్నీ వాని వదిలే అని ఆ యాంకర్ అంటుంది. వదిలే అని అంటే పర్లేదు అవుతావా? ఇది తొలివేలు రగ్గాని బాగోతావు. అరే నువ్వు మల్లిగారి మీద నేను ప్రెస్ మీట్ పెట్టినప్పుడు రాత్రి రెండున్నర గంటలకు ఫోన్ చేసి వాని భరతం పట్టాలే ప్రవీణ్ అన్న, వాని భరతం బట్టి వాడిని మొత్తం చించి బయటేయాలి అన్నావు. అన్నవా లేదా? కాల్ చేసినావా లేదా? అప్పటి నుండి కూడా నువ్వు దొంగవని నేను చెప్తూనే ఉన్నా. నువ్వు దొంగవే, మల్లిగాడు దొంగే. అరే నేను ఒట్టి ఎవరి మీద రాలేనరా, ఒట్టి ఎవరి మీద రాలేను. నాకే రాజకీయ దురుద్దేశము, ఇప్పటికిప్పుడు కోట్లు సంపాది సంపాదించాలనే ఆలోచన నాకు లేదు. నా ప్రయాణంలో నా నిబద్ధతతో, నా సిద్ధాంతంతో, నా వాదంతో ముందుకు పోయే క్రమంలో వస్తే వస్తే లేకపోతే లేదు. నేను చాలా సుదీర్ఘమైన ప్రయాణం చేస్తా, నిరీక్షిస్తా, పోరాడుతా, కానీ గిట్ల చేయను రా నేను. వారి ఆ అమ్మాయి చెప్పిగా హా హలో అని పెడతాడు పైన, పర్ ఇగో వదిలే అని పెడితే పర్లేదు అవుతావా లేదు అని పెట్టింది ఆ అమ్మాయి. నేను కనెక్ట్ కాను అని పెట్టింది. ఇది నీ భాగవతం రగ్గా.
ఓ రగ్గా, ఇది అరవింద స్వామిలాగా స్టైల్గా కనబడే రగ్గాని బా అరే ఇదే అనుకుంటారో కావచ్చు, ఇంకా ఇంతకంటే ఇంతకంటే నీ మొత్తం నీ ఫ్యూజులు ఫ్యూజులు అవుతాయి ఆధారాలు నేను నా దగ్గర. అర్ధగంట రికార్డింగ్ ఉన్నది నా దగ్గర, ఒక అర్ధగంట రికార్డింగ్ ఉన్నది. అది గనక చేసి నా కొడుక మొత్తం ఇక నువ్వు ఉరేసుకుంటే ఒక్కడే తక్కువ అవుతుంది నువ్వు. ఆ స్థాయిలో ఉన్నాయి నా దగ్గర. ఒక్కరు కాదు, ఒక పది మంది ఉన్నారు, చూపెడతా, కానీ టైం రావాలి. మీలాగా ఉచ్చిలోని కాదురా, స్త్రీల గురించి ఆలోచిస్తా, పరిస్థితుల గురించి ఆలోచిస్తా, కొంత విజ్ఞత ఉన్నోని కాబట్టి ఆగుతానా. ఏ ఆధారాలు ఉంటే ఎయ్యిర్రి అని మొన్న అన్నారు కదా, వచ్చేట్టుగా మీరు చెప్తే నేను ఏ పరిస్థితులు వేయాలి, ఎప్పుడు వేయాలి, మనం వేసిన దానివల్ల ఈ కుటుంబం అన్న పాడవుతుందా, ఎవరికన్నా పాపం ఆడోళ్లకు బెనిఫిట్ కలిగేది ఉన్నదా, వాళ్ళే చెప్పింది, ఆ అమ్మాయి చెప్పింది, ఎయ్యి వాడిని భాగవతం తెలవాలి వెయ్యన్నా అని చెప్పింది. చేసిన అందుకే వేయాల.